హాయ్ ఫ్రెండ్స్, అమెరికా కూడా హిందూ దేశంగా మారనుందా? ఈ వీడియోలో తెలుసుకుందాం. మన దేశం అంతా సనాతన ధర్మం తన సుగంధాన్ని నింపింది. ఇప్పుడు అది ప్రపంచం అంతా వ్యాపిస్తుంది. ప్రపంచమంతా సనాతన ధర్మం యొక్క ఇంపార్టెన్స్, గ్రేట్నెస్, మ్యాజిక్ తెలుసుకుంటున్నారు. థర్టీ ఫైవ్ క్రోర్స్ పాపులేషన్ ఉన్న అమెరికాలో థర్టీ ఫైవ్ ల్యాక్స్ హిందువులు మాత్రమే ఉన్నారు. కానీ ఆ సంఖ్య పెరుగుతూ పోతుంది. ఎందరో సనాతన ధర్మం ఫాలోవర్స్గా జాయిన్ అవుతున్నారు. టెక్సాస్ని లిటిల్ ఇండియా అని కూడా పిలుస్తారు. H A F Hindu American Foundation Hindu welfare కోసం స్థాపించిన ఒక ఆర్గనైజేషన్. సనాతన ధర్మం మనిషి ఎలా జీవించాలో తెలుపుతుంది. రూల్స్ అనేటివి మనిషి ఎదుగుదలకు ఉపయోగపడేటట్లు ఉంటాయి. ఒకప్పుడు హిందూస్ని అన్కల్చర్డ్, ఇల్లిటరేట్, అన్సివిలైజ్డ్ అని అమర్యాదగా చూసేవారు. ఎందరో ఫారినర్స్ ఇండియన్స్ని, హిందూస్ని ఏ చేసేవారు. కానీ పరిస్థితి మారింది. ఇప్పుడు మన వారిని గౌరవిస్తున్నారు, మన ధర్మాన్ని విశ్వసిస్తున్నారు. కొందరు ఫాలో అవుతున్నారు కూడా, కొంతమంది కన్వర్ట్ అవుతున్నారు, ఆనందాన్ని కూడా పొందుతున్నారు. అమెరికాలో వెయ్యికి పైన టెంపుల్స్ నిర్మించారు. ఈ టెంపుల్స్లోకి క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అని భేదము లేకుండా అందరికీ దేవుడి దర్శనాన్ని కలిగిస్తున్నారు. ఫారినర్స్ వారి దేశంలో పంచకట్టులో, చీరకట్టుతో, దైవ నామస్మరణలో, భజనలతో రోడ్లపైన తిరుగుతూ భక్తిలో పరవశం పొందుతూ కనిపిస్తూ ఉంటారు. చూడటానికి ఎంతో ముచ్చటగా ఉంటుంది. టెక్నాలజీ యుగం పుణ్యమా అని సనాతన ధర్మం ఎందరికో చేరువైంది. ఎందరో ఆకర్షితులవుతున్నారు. సెలబ్రిటీస్ ఎందరో మన ధర్మాన్ని స్వీకరిస్తున్నారు. చనిపోయాక తమ అస్థికలను పవిత్ర గంగానదిలో కలపాలని కూడా ఆశిస్తున్నారు. విదేశీయులు చనిపోయిన తమ ఆప్తుల అస్థికలను గంగానదిలో శాస్త్రీయ పద్ధతిలో కలుపుతున్నారు. అమెరికాలో ఎన్నో రిలీజన్స్ ఉన్నాయి. అక్కడ ఎన్నో రిలీజన్స్కి చెందిన ప్రజలు ఉన్నారు. హైలీ ఎడ్యుకేటెడ్ అంటే హిందూ అమెరికన్సే. ధ్యానం, కర్మ, ఆయుర్వేదం, పునర్జన్మ, యోగా వంటి హిందూ భావాలను అమెరికన్స్ కూడా విశ్వసిస్తున్నారు. అహింసను, శాకాహారాన్ని కూడా తెలుసుకుంటున్నారు. ఓం మంత్రం అమెరికా అంతా విస్తృతంగా జపించబడుతుంది. హిందువుల ఫంక్షన్స్కి, హిందువుల పండుగలకి అమెరికన్స్ అటెండ్ అవుతున్నారు, జాయిన్ అవుతున్నారు. న్యూజెర్సీలో అత్యధిక హిందూస్ ఉంటారు. న్యూజెర్సీలోని స్వామినారాయణ్ అక్షర్ధామ్ టెంపుల్ వరల్డ్లోనే ఫేమస్ బిగ్గెస్ట్ టెంపుల్. అయితే కొందరు ఫేమస్ సెలబ్రిటీస్ హిందూయిజాన్ని స్వీకరించిన వారి గురించి తెలుసుకుందాం. Julia Roberts, famous cine actress, producer, Christian నుండి హిందూగా కన్వర్ట్ అయ్యారు. ధ్యానం, యోగా, భక్తిలో ఆనందాన్ని పొందుతున్నారు. నీమ్ కరోలి బాబా భక్తురాలు. తన ముగ్గురు పిల్లలకు లక్ష్మి, గణేష్, కృష్ణ, బలరాములని పేరు పెట్టుకుంది. Russell Brand, popular Hollywood comedian, హిందూగా కన్వర్ట్ అయ్యారు. హిందూయిజం, స్పిరిచువాలిటీ, మెడిటేషన్కు బాగా ఆకర్షితుడయ్యాడు. అతి ముఖ్యమైన person Alfred Ford, Ford Motor Company founder యొక్క ముని మనవడు. ఆల్ఫ్రెడ్ ఫోర్డ్ తన పేరుని అమ్రీష్ దాస్గా మార్చుకున్నాడు. ఆయన భక్తి వేదాంత గారి శిష్యుడు. ఇస్కాన్లో జాయిన్ అయ్యారు. హిందూయిజాన్ని స్వీకరించాడు. ఆధ్యాత్మికతలో తన జీవితాన్ని గడుపుతున్నాడు. ఎంతో ఆనందాన్ని పొందుతున్నాడు. వేల కోట్ల సంపదను ఇస్కాన్ టెంపుల్స్ కట్టడానికి డొనేషన్స్గా ఇచ్చిన మహనీయుడు. ఇంకా ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, ఎందరో ఫారెన్ సెలబ్రిటీస్ తమ పిల్లలకి ఇండియా అని పేరు పెట్టుకున్నారు. మన ఇండియా మీద ఉన్న ప్రేమ వలన, సనాతన ధర్మం పట్ల ఉన్న ఇష్టం వలన వారు తమ పిల్లలకి ఇండియా అని పేరు పెట్టుకున్నారు. Thank you.